Welcome to Lily's kitchen. ఈరోజు మనం స్పెషల్గా mutton keema curry చేసుకుందామా? ఈ కూర ఎప్పుడైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక చూసేద్దామా కర్రీ ఎలా చేసుకోవాలో. ముందుగా అర కేజీ keema తీసుకుందాము. కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకుందాం. One and half spoon salt, one and half spoon కారం, హాఫ్ స్పూన్ పసుపు, ఐదు స్పూన్ల ఆయిల్, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇక మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ధనియాలు ఒక స్పూను, చెక్క చిన్న ముక్క, అల్లం నిమ్మకాయ అంత, వెల్లుల్లి ఒక పాయ, లవంగాలు ఆరు, మరాఠీ మొగ్గ రెండు, గసాలు ఒక స్పూను, కొబ్బరి చిన్న ముక్క, ఇవన్నీ కలిసి మెత్తగా మిక్సీ పట్టుకోండి, పక్కన పెట్టుకోండి. ముందుగా పొయ్యి మీద బాణలు పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగడం వల్ల నూనె సపరేట్ అవుతుంది, కూర కూడా మంచి రుచి వస్తుంది. తరువాత దానిలోకి keema వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా keema వేసిన తర్వాత నూనెలో టెన్ మినిట్స్ పాటు మగ్గనివ్వండి. తర్వాత పసుపు, సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని ఫైవ్ మినిట్స్ పాటు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత కూరలోని వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇలా కుక్కర్తో పని లేకుండా మనం కీమాను చక్కగా వండేసుకోవచ్చు. ఇలా కూర మొత్తం బాగా కలుపుకున్నాక మనం తయారుగా పెట్టుకున్న మసాలా ముద్దని వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకుని టెన్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. మనం మసాలాలో కొబ్బరి వేయడం వల్ల ఒక ప్రత్యేకమైన టేస్ట్ వస్తుంది. దానిలోకి కారం వేసుకుని కూర మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మనం రెండు గ్లాసులు వాటరు కూరలో పోసుకుని కూర మొత్తాన్ని బాగా కలుపుకుని మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తరువాత కూరలో నీరు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సెపరేట్ అయ్యాక కొత్తిమీర వేసుకుని దించుకోండి. చూడండి, yummy yummy mutton keema ready అయిపోయింది. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. బాలింతలకి ఈ కూర వండి పెడితే చాలా మంచిది. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for.